Friends, welcome to Biology for DSC. February current అఫైర్స్లో భాగంగా పద్మ పురస్కారాలు 2025 ఈ టాపిక్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం 2025 ఏడాదికి గాను జనవరి 25న పద్మ పురస్కారాలను ప్రకటించింది. మొత్తం 139 పద్మ పురస్కారాలను ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం ఎన్ని పురస్కారాలు ప్రకటించింది? మొత్తం 139. పద్మవిభూషణ్ ఏడుగురికి, పద్మవిభూషణ్ ఏడుగురికి, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించింది. జనవరి 25వ తారీఖున 139 పద్మ పురస్కారాలు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అందులో ఏడుగురికి పద్మవిభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించింది. మొత్తంగా పురస్కారాలకు ఎంపికైన వారిలో 23 మంది మహిళలు, 23 మంది మహిళలు, 10 మంది విదేశీయులు, 10 మంది విదేశీయులు లేదా ప్రవాస భారతీయులు లేదా ఓసీఐలు ఉన్నారు. మొత్తం 13 మందికేమో మరణానంతరం పద్మ పురస్కారాలు దక్కాయి. 2025 మార్చి ఏప్రిల్ నెలల్లో న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు ఈ పురస్కారాలను అందజేస్తారు. 2025 మార్చి ఏప్రిల్ నెలల్లో న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు ఈ పురస్కారాలను అందజేస్తారు. పద్మవిభూషణ్కి ఎంపికైన వారిలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జగదీష్ సింగ్ ఖేహర్, చండీగఢ్ రాష్ట్రానికి చెందిన జస్టిస్ జగదీష్ సింగ్ ఖేహర్ ఉన్నారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి పద్మవిభూషణ్కి ఎంపికైన వారిలో గుజరాత్ నుంచి కుముదిని రజనీకాంత్ లఖియా, గుజరాత్ నుంచి కుముదిని రజనీకాంత్ లఖియా, కర్ణాటక నుంచి లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం, కేరళ నుంచి ఎంటి వాసుదేవన్ నాయర్, జపాన్ నుంచి సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు వసాము సుజుకి, బీహార్ నుంచి శారదా సిన్హాలు పద్మవిభూషణ్కి ఎన్నికయ్యారు. వీరిలో చివరి ముగ్గురికి మరణానంతరం పురస్కారాలు లభించాయి. అంటే ఎవరికి చివరి ముగ్గురు అంటే బీహార్ నుంచి శారదా సిన్హా, జపాన్ నుంచి సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు వసాము సుజుకి, కేరళ నుంచి ఎంటి వాసుదేవన్ నాయర్. వీళ్ళు ముగ్గురు ఎవరు? మరణానంతరం పురస్కారాలు లభించిన వారు, పద్మవిభూషణ్ పురస్కారాలు లభించిన వారు. పద్మభూషణ్ పురస్కారం దక్కించుకున్న వారిలో సాహిత్యము, విద్య, జర్నలిజం విభాగం నుంచి కర్ణాటకకు చెందిన ఏ సూర్యప్రకాష్, ప్రముఖ సినీ నటుడు అనంతనాగ్, మహారాష్ట్ర నుంచి ప్రముఖ దర్శకుడు శేఖర్ కపూర్, తదితరులు ఉన్నారు. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ, గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్. ఎవరైనా గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్ గజల్. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి మాజీ సభ్యుడు బిబేక్ దెబ్రాయ్లకు మరణానంతరం పద్మభూషణ్ ప్రకటించారు. ఎవరికి? లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ, గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి మాజీ సభ్యుడు బిబేక్ దెబ్రాయ్లకు మరణానంతరం పద్మభూషణ్ ప్రకటించారు. దేశ సామాజిక సాంస్కృతిక పురోగతికి తమ సేవల ద్వారా తోడ్పడుతున్నప్పటికీ పెద్దగా గుర్తింపునకు నోచుకోకుండా మిగిలిపోయిన 30 మంది సామాన్యులకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాలతోటి గౌరవించింది. వారిలో గోవా స్వతంత్ర పోరాట యోధుడైన వందేళ్ల లిబియా లోబో సర్దేశాయ్, వందేళ్ల లిబియా లోబో సర్దేశాయ్, పశ్చిమ బెంగాల్కి చెందిన మహిళా డోలు కళాకారిణి గోకుల్ చంద్రదే, డోలు కళాకారిణి ఈవిడ, పుదుచ్చేరికి చెందిన డోలు వాయిద్యకారుడు, నాగాలాండ్కు చెందిన పండ్ల వ్యాపారి తదితరులు ఉన్నారు. ఒకసారి పద్మవిభూషణ్ గ్రహీతలను చూద్దాం. పద్మవిభూషణ్కి గ్రహీతలు దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి, వైద్యానికి చెందిన ఆయన, తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు. జస్టిస్ జగదీష్ సింగ్, చండీగఢ్, ప్రజా వ్యవహారాలు. ఈయన గురించి ఏమనుకున్నాం మనం? ఈయన మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈయన. కుముదిని రజనీకాంత్, కుముదిని రజనీకాంత్ కళలకు చెందిన ఆవిడ, గుజరాత్ రాష్ట్రానికి చెందిన ఆవిడ. లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం కళలు, కర్ణాటక. MT Vasudevan Nair Kerala. Osamu Suzuki Japan. Sharada Sinha కళలు, బీహార్. ఒసాము సుజుకి ఎవరు? ఈయన ఒసాము సుజుకి సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు ఈయన, వాణిజ్యంలో వచ్చింది ఈయనకి జపాన్. శారదా సిన్హా కళలు, బీహార్ నుంచి ఆవిడ. నెక్స్ట్ పద్మభూషణ్ గ్రహీతలు ఎంతమంది? 19 మంది పద్మభూషణ్ గ్రహీతలు. నందమూరి బాలకృష్ణ ఆంధ్రప్రదేశ్, ఏ సూర్యప్రకాష్ కర్ణాటక, అనంత్ నాగ్ కళలు కర్ణాటక, బిబేక్ దెబ్రాయ్ మరణానంతరం వచ్చింది దీనికి, సాహిత్యము విద్యా అంశాలలో ఎన్సిటి ఢిల్లీ. జతిన్ గోస్వామి కళలు అస్సాం, జోస్ చాకో పెరియప్పురం వైద్యం కేరళ, కైలాస్నాథ్ దీక్షిత్ ఎన్సిటి ఢిల్లీ, మనోహర్ జోషి మరణానంతరం మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన ఆయన, ప్రజా వ్యవహారాల అంశం మీద వచ్చింది. నల్లి కుప్పుస్వామి చెట్టి వాణిజ్యం పరిశ్రమలకు సంబంధించి తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఆయన.
పిఆర్ శ్రీజిత్ క్రీడలు కేరళ. పంకజ్ పటేల్ వాణిజ్యం పరిశ్రమలకు సంబంధించి గుజరాత్ రాష్ట్రానికి చెందిన ఆయన. పంకజ్ ఉదాస్ మరణానంతరం వచ్చింది దీనికి కళలు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన ఆయన. రామ్ బహదూర్ రాయ్ సాహిత్యము, విద్య, జర్నలిజం అంశాలకు సంబంధించి పద్మభూషణ్ వచ్చింది, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. సాధ్వి రితంబర ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆవిడ, సామాజిక సేవలో వచ్చింది సాధ్వి రితంబర. ఎస్ అజిత్ కుమార్ కళలకు చెందిన వ్యక్తి, తమిళనాడుకు చెందిన రాష్ట్రానికి చెందిన ఆయన అజిత్ కుమార్. శేఖర్ కపూర్ కళలకు చెందిన ఆయన, మహారాష్ట్ర. శోభన్ చంద్రకుమార్ కళలకు చెందిన ఆయన, తమిళనాడు. సుశీల్ కుమార్ మోదీ మరణానంతరం ప్రజా వ్యవహారాలకు సంబంధించి Bihar. Vinod Dham science and engineering America దేశానికి చెందిన ఆయన Vinod Dham science and engineering సంబంధించి అమెరికా దేశానికి చెందిన వినోద్ ధామ్కి వచ్చింది. మనకి అమెరికాకు చెందిన వినోద్ ధామ్ ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ తెలంగాణకు 2, ఆంధ్రప్రదేశ్కు 2, ఆంధ్రప్రదేశ్కి 5 పద్మ అవార్డులు అనేవి వచ్చాయి. అవేంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం 2025 ఏడాదికి గాను ప్రకటించిన పద్మ పురస్కారాలు తెలంగాణకు 2, ఒక పద్మవిభూషణ్, ఒక పద్మశ్రీ. ఆంధ్రప్రదేశ్కేమో 5, ఒక పద్మభూషణ్, 4 పద్మశ్రీ అవార్డులు లభించాయి. ఆంధ్రప్రదేశ్కి ఒక పద్మభూషణ్, 4 పద్మశ్రీ వచ్చాయి. తెలంగాణకి 2 వచ్చినాయి కదా. ఏంటి పద్మ పురస్కారాల్లో? ఒకటి పద్మవిభూషణ్, ఒకటి పద్మశ్రీ. పద్మవిభూషణ్ ఎవరికి వచ్చింది? ప్రఖ్యాత వైద్యుడు డి నాగేశ్వర్ రెడ్డి పద్మవిభూషణ్ వైద్యానికి. మందకృష్ణ మాదిగ పద్మశ్రీ ప్రజా వ్యవహారాలకు సంబంధించి పద్మశ్రీ అవార్డు మందకృష్ణ గారికి వచ్చింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 5, ఒకటేంటి పద్మభూషణ్, మిగిలిన 4 పద్మశ్రీ అవార్డులు వచ్చినాయి. నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ కళలకు సంబంధించి, మిరియాల అప్పారావు పద్మశ్రీ కళలు, కేఎల్ కృష్ణ పద్మశ్రీ సాహిత్యం, మాడుగుల నాగఫణి శర్మ పద్మశ్రీ కళలకి సంబంధించి, పంచముఖి రాఘవాచార్య పద్మశ్రీ సాహిత్యం. ఇప్పుడు మనం ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి ఈ పద్మ అవార్డులు వచ్చిన వాళ్ళ గురించి డీటెయిల్గా చూద్దాం. దువ్వూరి నాగేశ్వర రెడ్డి, ఈయనకి వైద్యానికి వచ్చింది కదా. హైదరాబాద్కు చెందిన ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధుల నిపుణుడు, AIG hospitals chairman Duvvuri Nageswara రెడ్డికి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ దక్కింది. దేశ వైద్య రంగానికి అందిస్తున్న సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ను తెలంగాణ నుంచి ఈ పురస్కారానికి ఎంపిక చేసింది. నాగేశ్వర్ రెడ్డిని ఇప్పటికే పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది.
తాజాగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంతో దేశంలోని 3 పద్మ పురస్కారాలను అందుకున్న ఏకైక, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి, దువ్వూరి నాగేశ్వర రెడ్డి దేశంలోనే 3 పద్మ అవార్డులు, పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్, ఈ 3 అవార్డులు వచ్చిన 3 పద్మ పురస్కారాలను అందుకున్న ఏకైక వైద్యుడిగా డాక్టర్ నాగేశ్వర రెడ్డి నిలిచారు. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణకు భారత ప్రభుత్వం మూడో అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ దక్కింది. నందమూరి బాలకృష్ణ నటుడిగా, రాజకీయ నాయకుడిగాను సేవలందిస్తున్నారు. 1960 జూన్ 10న నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ బసవరామ తారకం దంపతులకు జన్మించారు. జూన్ 10వ తేదీన 1960 జూన్ 10వ తేదీన జన్మించారు ఆయన. మందకృష్ణ మాదిగ నేపథ్యం. మందకృష్ణ మాదిగ సామాజిక సమస్యలపై నిరంతర ఉద్యమాలకు పేరు పొందారు. ఎస్సీ వర్గీకరణ సాధనకు 30 ఏళ్లుగా పోరాడుతున్నారు. దివ్యాంగులు, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్న చిన్నారుల చికిత్సల కోసం ఆందోళనలు నిర్వహించారు. నెక్స్ట్ మాడుగుల నాగఫణి శర్మ. ఈయనకేమొచ్చింది? మాడుగుల నాగఫణి శర్మ పద్మశ్రీ వచ్చింది. కళలకు చెందిన ఆయన. మాడుగుల నాగఫణి శర్మ ప్రముఖ సంస్కృతాంధ్ర పండితులైన సంస్కృతాంధ్ర పండితులు, కవి, ద్విసహస్రావధాని. 1959 జూన్ 8న అనంతపురం జిల్లా తాడిపత్రి తాలూకా పుట్లూరు మండలంలో కడవకొల్లు గ్రామంలో జన్మించారు ఈయన మాడుగుల నాగఫణి శర్మ. నెక్స్ట్ పంచముఖి రాఘవేంద్రాచార్య. వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి ప్రఖ్యాత సంస్కృత పండితుడు, ఆర్థికవేత్త. వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖి ప్రఖ్యాత, ఈయన ఇంటి పేరు పంచముఖి, ప్రఖ్యాత సంస్కృత పండితుడైన ఆర్థికవేత్త. 1936 సెప్టెంబర్ 15న కర్ణాటకలోని బాగల్కోట్లో జన్మించారు. సంస్కృతంలో అనేక పుస్తకాలు, కవితలు, భారతీయ పురాతత్వ శాస్త్రం, ఆధునిక విభాగాల అనుసంధానంపై పలు రచనలు చేశారు. కేఎల్ కృష్ణ పద్మశ్రీ వచ్చింది దీనికి. సాహిత్య రంగానికి సంబంధించి ప్రొఫెసర్ కొసరాజు లీలాకృష్ణ. కేఎల్ కృష్ణ అంటే ప్రొఫెసర్ అయిన కొసరాజు లీలాకృష్ణ ఇంటి పేరు. కేఎల్ అంటే కొసరాజు, ఎల్ అంటే లీలా, కొసరాజు లీలాకృష్ణ. కేఎల్గా, కేఎల్కేగా సుప్రసిద్ధులు. కృష్ణా జిల్లా ఉంగుటూరుకు చెందిన ఆయన దేశ విదేశాల్లోని అనేక ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్, డైరెక్టర్, పరిశోధకులు, ఆర్థిక రంగ నిపుణులుగా పలు హోదాలలో సుదీర్ఘకాలం పనిచేశారు. నెక్స్ట్ మిరియాల అప్పారావు. ఈయనకేమొచ్చింది? పద్మశ్రీ అవార్డు వచ్చింది.
మిరియాల అప్పారావు గారికి కళల రంగంలో వచ్చింది. మిరియాల అప్పారావు బుర్ర కథ. మిరియాల అప్పారావు బుర్ర కథతో ప్రఖ్యాతి చెందారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన ఆయన 1949 సెప్టెంబర్ 9న జన్మించారు. బుర్ర కథను తెలుగు నేలపై 5 దశాబ్దాలు ప్రదర్శించిన కళాకారుడు మిరియాల అప్పారావు. బుర్ర కథను తెలుగు నేలపై 5 దశాబ్దాలు ప్రదర్శించిన కళాకారుడు ఎవరు? మిరియాల అప్పారావు. బుర్ర కథను తెలుగు నేలపై 5 దశాబ్దాలు ప్రదర్శించిన కళాకారుడు మిరియాల అప్పారావు. ఫ్రెండ్స్, ఇంకేమిచ్చారంటే పద్మశ్రీ పురస్కారాలు పొందిన 113 మందిని ఇవ్వడం జరిగింది. అవి మనకి గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమే, కానీ ఇవి ఇంపార్టెంట్ కదా, ఇప్పటి వరకు ఉన్నవి ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసాం. ఎక్కువసార్లు వినడం వల్ల గుర్తుంటుంది.